హాయ్ హలో ఎవరివన్, అందరూ బాగున్నారా? ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి వీడియో నా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు జరగబోయే లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం నిమిత్తం అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ఈ రకంగా డెకరేట్ చేశారండి. ఈ టెంపుల్కి ఒక నిబంధన ఉంది, గర్భగుడిలోకి వెళ్ళి ఫొటోస్ అవి తీయకూడదు. కాబట్టి నేను టెంపుల్ అవుట్ సైడ్ అంతా మీకు వీడియోలో చూపిస్తున్నాను, చూడొచ్చు. రేపు పొద్దున్న డెకరేషన్కి సంబంధించిన ఫ్లవర్స్ అన్నీ ఇలా పక్కన పెట్టేస్తున్నారు. డెకరేషన్ అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా వచ్చి వీలుంటే ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని వెళ్ళండి. ఇది చాలా ఫేమస్ టెంపుల్. మీరు అందరూ రాలేరు కాబట్టి కనీసం నా వీడియో ద్వారా మీ అందరికీ పంపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీయడం జరిగింది. చక్కగా ఈ వీడియోకి లక్ష్మీ నరసింహస్వామి సాంగ్ పెట్టి పోస్ట్ చేద్దాం యూట్యూబ్లో అనుకున్నాను. కాకపోతే ఈ కాపీరైట్ ప్రాబ్లం ఎక్కువైపోయింది. అందుకని మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పి ఈ వీడియో నేను తీసి నా వాయిస్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరందరూ చూడండి ఫ్రెండ్స్. నేనైతే చూసి చాలా ఎంజాయ్ చేశాను. నేను చూపించే ఈ డెకరేషన్ అంతా కూడా టెంపుల్ బయట ధ్వజస్తంభానికి చేసిందండి. ఇక్కడ ఈ ధ్వజస్తంభం వరకే ఎంత అందంగా డెకరేషన్ చేస్తే ఇంకా రేపైతే కనుక ఇంకా కళ్యాణ మండపం చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత ఎక్సలెంట్గా అయితే డెకరేషన్ చేస్తారు. వీలుంటే కనుక నేను అది కూడా నా యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను, మీరు అందరూ చూడండి. కళ్యాణం దగ్గరికి వెళ్ళి వీడియో తీయడం అనేది చాలా కష్టం, ఎందుకంటే చాలామంది అక్కడ కళ్యాణంకి టికెట్స్ తీసుకుని ఉంటారు. దగ్గరికి వెళ్ళి వీడియో తీయడం అనేది కొంచెం కష్టమైన పనే. అయినా కూడా నా సబ్స్క్రైబర్స్ అందరి కోసం నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా రేపు కళ్యాణంకి, అంటే నేను కళ్యాణం ముందు రోజు తీసిన వీడియో ఇది. కళ్యాణంకి రేపు ఖచ్చితంగా నేను వెళ్తాను. వెళ్ళి మీ అందరి కోసం అయితే కళ్యాణం వీడియో కూడా పెడతాను. నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా నా ఛానల్ చూసిన వారు ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్లో చాలా ప్రసిద్ధి ఉన్న టెంపుల్ అండి ఇది. అంటే చాలా ఊర్ల నుంచి వచ్చి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుంటూ ఉంటారు. కళ్యాణం జరిగిన మరుసటి రోజు అయితే దర్శనానికి మినిమం ఒక వన్ అవర్ పడుతుందండి ఖచ్చితంగా. ఓపికగా వెయిట్ చేసి లక్ష్మీ నరసింహ స్వామిని అయితే దర్శించుకుని వెళ్తూ ఉంటారు. ఈ టెంపుల్ లోపల డెకరేషన్ చూడండి. టెంపుల్ లోపల డెకరేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది కదా. మొత్తం ఈ టెంపుల్ లోపల అన్నీ తీసాను. అయితే గర్భగుడిలో ఇది చూపిస్తున్నాను చూడండి. లోపలికి వెళ్ళి ఫోటో అయితే తీయకూడదంట. ఇది బయట నుంచే నేను వీడియో తీసాను మీ అందరి కోసం. మీరందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో చాలా చాలా అద్భుతమైన డెకరేషన్స్, అదేవిధంగా పూర్వీకులు ఏ రకంగా అయితే పనులు చేసేవారో ఆ రకంగా మంచి మంచి విగ్రహాలు కూడా బయట పెట్టున్నారు. అవి కూడా మీకు చూపిస్తాను వీడియోలో, అవన్నీ కూడా చూడండి. మొత్తం అందరూ దేవుని అయితే దర్శించుకొని చూడండి, ముగ్గు వేస్తూ కనిపిస్తున్నారు. ఇందులో ఒక ఆమె అయితే అది మనిషి అయితే కాదండి, కాకపోయినా చక్కగా మనిషిలాగా ఉండేటువంటి మంచి మంచి బొమ్మలు అయితే పెట్టున్నారు. ఈ బొమ్మల దగ్గర అయితే చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. అదేవిధంగా చాలా హ్యాపీగా అందరూ చిన్న పెద్ద అంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడైతే బండి కనిపిస్తుంది చూడండి. ఈ బండి కూడా అది స్పెషల్గా ఈ ఉత్సవాల కోసమే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారట. మామూలు టైంలో అయితే ఇందులో ఇవన్నీ ఉండవంట. డోలు సన్నాయి, అదేవిధంగా ఆవులు, హరిదాసు ఇవన్నీ కూడా చాలా చూడముచ్చటగా ఉన్నాయి నిజంగా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా బొమ్మలే. ఈ పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, ఫొటోస్ దిగుతూ ఆ బొమ్మలతో ఆడుకుంటూ హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, మీరు కూడా నాలానే ఎంజాయ్ చేయండి. ఇక్కడ దేవాన్ దేవుళ్ళు మొత్తం విగ్రహాలన్నీ కూడా లక్ష్మీదేవి, పార్వతి అక్కడ పూజకు వచ్చినట్టు స్టాచ్యూలు అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ టెంపుల్ లోపల సరౌండింగ్లో చూడండి మొత్తం ఇంకా డెకరేషన్ కానీ లైటింగ్ కానీ ఇప్పుడిప్పుడే చీకటి పడుతుంది. ఆ లైట్లు కూడా సరిగా కనిపించట్లేదు. రేపైతే ఇంకా ఎక్సలెంట్గా కనిపిస్తాయి. మీ అందరి కోసం నేను కళ్యాణం రోజు కూడా నేను వీడియో తీసి నా ఛానల్ అప్లోడ్ చేస్తాను. మీరు మిస్ అవ్వకుండా అయితే ఈ వీడియో చూడండి. వీడియోలో నా వాయిస్ క్లియర్గా ఉండదండి, ఎందుకంటే చెప్పాను కదా ముందు వీడియోలో కూడా కోల్డ్ వల్ల వాయిస్ సరిగా రావట్లేదు. దానివల్ల నా వీడియోస్ కూడా ఈ మధ్యలో వాయిస్ ఇవ్వలేక వీడియోస్ కూడా పెట్టలేదు, పోస్ట్ చేయలేదు. కాకపోతే వాయిస్ అయితే నాదేనండి. మీరు మాత్రం కామెంట్ చేయొద్దు ఎవరో అబ్బాయి మాట్లాడుతున్నారని. నేను మాత్రం ఈ కోల్డ్ తగ్గాక మంచి మంచి వీడియోస్ మీ అందరి కోసం చేస్తాను చూడండి. దేవుడైతే బయటికి ఉత్సవ ఊరేగింపుకి వెళ్ళి తీసుకొచ్చి టెంపుల్లో పెట్టారు. ఆ వీడియో కూడా తీసాను మీ అందరి కోసం, చూడండి. మీరందరూ ఎక్కడికి వచ్చి అలాగా దర్శించుకోలేరు కాబట్టి మీ అందరి కోసం ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరందరూ తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది. లక్ష్మీ నరసింహస్వామిని చూసి మీరందరూ దర్శించుకోండి. అదేవిధంగా కళ్యాణం కూడా వీలుంటే దగ్గరలో వాళ్ళంతా వచ్చి వెళ్ళండి. ఇంకా రేపు మార్నింగ్ మంచి మంచి వీడియోస్ తీస్తాను. అలాగే ఫ్లవర్ డెకరేషన్స్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. రేపు పొద్దున్న తీసే ఖాళీ కూడా ఉండకపోవచ్చు, ఎందుకంటే మీకు ముందే చెప్పాను కదా ఈ ఉత్సవాలకి చాలామంది లక్షల్లో తరలి వస్తారండి జనాలు. తప్పుకోవడానికి కానీ ఖాళీ ఉండదు. అంత బిజీగా అందరూ వచ్చి దేవుని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. ఈ టెంపుల్కి మాత్రం దగ్గరలో ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా వచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే మీకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంకి హాజరవ్వాలన్నా కూడా అదృష్టం ఉండాలి. నేనైతే మటుకు హాజరయ్యానండి. మీ అందరి కోసం ఖచ్చితంగా రేపు ఆ వీడియో కూడా పెడతాను. మీరందరూ నా ఛానల్ ఫాలో అవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయండి.